ఒక వ్యక్తి పుట్టగానే ఆ వ్యక్తి యొక్క లక్షణం ఇలా ఉంటుందని చెప్పడానికి అనేక మార్గాలున్నాయి. అలాంటి ప్రక్రియలో భాగమే పేరులోని మొదటి అక్షరం. పేరులోని మొదటి అక్షరం గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. ఈరోజు Mee TV మీకు P అక్షరంపై మరిన్ని వివరాలు అందిస్తుంది. మీ పేరు ప్రారంభంలో P అనే అక్షరం ఉంటే అది మీ వ్యక్తిత్వం గురించి ఏం చెప్తుందో తెలుసుకుందాం. మొదటి అక్షరం పీతో మొదలయ్యే వారికి దైవభక్తి ఎక్కువ. ఎక్కువగా పూజలు చేస్తారు. గుడికి బాగా పోతారు. వీరు చాలా సెన్సిటివ్గా ఉంటారు. మాటలు పడరు. వెంటనే ఫీల్ అయ్యే మనస్తత్వం వీరిది. వీరు వీరిలోని శక్తిని గ్రహించక కంగారు పడతారు. చేయగలనా లేదా అని సందేహపడతారు. కానీ అన్నింటినీ అధిగమించి వారి శక్తిని వారు గ్రహించి చదువుల్లో ముందుకు పోతారు. వీళ్ళలో సందేహపడని వారు అద్భుతంగా రాణిస్తారు. ఎందుకంటే వీరికి మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. వీరు ప్రతి విషయాన్ని క్లుప్తంగా తెలుసుకోవడానికి ఇష్టపడతారు. వీరు బాగా సంపాదిస్తారు, కానీ ఖర్చు పెట్టరు. వీరు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. సమస్యల్లో వీరు మొదట నిరుత్సాహపడతారు. తర్వాత నేను నిరుత్సాహపడటం ఏంటి అని అనుకుని సమస్యలపై అధిగమిస్తారు. వీరిని చూడగానే ఇతరులకు మంచి అభిప్రాయం, గౌరవం కలుగుతుంది. ఇతరులతో స్నేహంగా ఉండాలని కోరుకుంటారు. వీరికి పెద్దలపై గౌరవం ఉంటుంది. కష్టం వచ్చినా దేవుడి ముందు చెప్పుకుంటారు. వీరికి సొంత తెలివితేటల వలన ఇతరులను ఆకర్షిస్తారు. వీరి సలహాల వల్ల ఇతరులు లబ్ధి పొందుతారు. వీరు కూడా భాగస్వామిని బాగా ప్రేమిస్తారు. వీరు ఎనభై శాతం భాగస్వామిని అభిరుచుల్ని గౌరవిస్తారు. కానీ వీరి ధైర్యం తల్లిదండ్రులే. ఎంత వయసు వచ్చినా తల్లిదండ్రుల వద్ద చిన్నపిల్లల్లాగానే వ్యవహరిస్తారు. తల్లిదండ్రులకు ఏ ఆటంకం వచ్చినా వీరు తట్టుకోలేరు. వీరి నిజాయితీ ప్రవర్తనే వీరిని కొన్ని కష్టాల నుండి కాపాడుతుంది. ఇదండి మీ పేరులోని మొదటి P అక్షరం యొక్క ప్రాముఖ్యత.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ మాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.